దేవుని దగ్గర మహిమ అనగానే వెనకాల ఒక లైట్ వేసి చక్రం ఎలా తిరుగుతుంటుంది చూసారా? అది అది వెనకాల తిరుగుతుంది కదా, అదే మహిమ అంటే అంటాం. మహిమ అంటే నువ్వు చెప్పొద్దు, నేను చెప్పొద్దు, ఎందుకంటే మహిమ అంటే ఏవేవో చూపిస్తాం మనం. మహిమ అంటే ఏంటో బైబిల్ చూపిస్తుంది. ఒకసారి చూద్దాం, మహిమ అంటే ఏంటో ఒకసారి అడుగుదాం, చూద్దాం ఒకసారి. లూకా సువార్త, లూకా సువార్త ఏడవ అధ్యాయం, త్వర త్వరగా లూకా సువార్త ఏడవ అధ్యాయం, లూకా సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఐదో వచనం. లూకా సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఐదో వచనం.
మరి ఏమి చూడవెళితిరి?
మరి ఏమి చూడవెళితిరి?
సన్నపు బట్టలు ధరించుకున్న వాడిన?
సన్నపు బట్టలు ధరించుకున్న వానినా?
ఇదిగో, ప్రశస్త వస్త్రము ధరించుకుని
ఇదిగో ప్రశస్త వస్త్రములు ధరించుకుని సుఖముగా జీవించేవారు రాజగృహంలో ఉందురు.
సుఖముగా జీవించేవారు రాజగృహంలో ఉందురు.
బాగా వినాలి. మహిమ అంటే ఏంటని అడిగితే బైబిల్ చెప్తుంది, ఒక సామాన్యులకి సామంతులకి మహిమను వేరు చేసేది ఏంటంటే, మహిమను చూపించేది ఏంటంట? వస్త్రం. అంటే ఇతడు రాజు, ఇతడు సామాన్యుడు అనడానికి గుర్తేంటండి చెప్పాలి? వేసుకునే బట్టలు. అంటే బట్టలు మనిషికి గౌరవాన్ని ఇస్తాయా? ఇస్తాయి. మనం ఎలా ఉంటాం చెప్పినా, బట్టలు పండగ తప్ప ఇంకెప్పుడు వేసుకోం. దాచుకోకండి, వేసుకోండి. బట్టలు మనిషికి ఏమిస్తాయట? గౌరవాన్ని ఇస్తాయి. మనం ఏం చేస్తాం చెప్పినా, సీరియస్గా నాలుగు డ్రెస్సులు కొని బీరువాలో ఎట్టి దాసి ప్రత్యేకంగా వచ్చినప్పుడు వేసుకుంటాం. మరి అప్పటివరకు ఏం చేస్తాం? ఇంట్లో ఓ సిరిగిపోయిన బనీలు ఆ టవల్ కట్టుకుని ఏదో సర్కస్లో తిరిగినట్టు తిరుగుతారండి ఇంట్లో. ఎప్పుడు వేసుకోరు బట్టలు. కొంతమంది ఉంటారు, ఆ బీరువా నిండా చీరలు ఉంటాయి, కట్టుకోరు. ఆ నైటీ ఒకటి వచ్చింది, అది వేసుకుని తిరుగుతుంటారు ఇంకంతే. బట్టలు అని అడుగుతున్నాను, బట్టలు ఏంటో తెలుసా? బట్టలు మనిషికి ఏమిస్తాయట? మహిమనిస్తాయి. బట్టలు అంటే మనం వేసుకునే కాస్ట్యూమ్స్ మనకి వాల్యూని పెంచితే, ఈ మధ్యకాలంలో బట్టల షాపులు అన్నీ ఏ బట్టలు అమ్ముతున్నారండి? సిరిగిపోయిన బట్టలే అమ్ముతున్నారు. ఎంత సిరిగిపోతే అంత రేటు. ఒకప్పుడు అలా కూర్చుని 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 వేసుకున్న ప్యాంట్ వేసుకుని కూర్చుని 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 వేసుకున్న ప్యాంట్ వేసుకుంటే వెనకాల సిరిగిపోయేది. ఎందుకంటే అప్పుడు బట్టలు ఎప్పుడు పడితే ఇప్పుడు ఉండేయండి, పండగ వస్తే కానీ బట్టలు ఉండేవి కాదు. ఆ మిషనోడికి లైన్లో నిలబెట్టాడు వారమంతా బతిమలాడుకుంటే రేపు ఇస్తాను, మాపిస్తాను, ఎల్లుండి ఇస్తాను, ఆ తర్వాత ఏదో ఓ జేబీ వేసో జేబీ వేయకుండా బటన్ వేసో బటన్ వేయకుండా ఇస్తే అయ్యే మన కొత్త బట్టలు. అప్పుడు అది ఏడాది అంతా వేసుకుంటే సిరిగిపోయేది మనకి వెనకాల వెనకాల చిరిగిపోయి, ఎదరు చిరిగిపోయి, కూర్చున్నప్పుడు చిరిగిపోయి, అన్నీ చిరిగిపోతే ఇప్పుడు అవి సిరిగిపోయిన బట్టలు వేసుకోవడానికి నామోసుగా ఉండేది. కానీ విషయం ఏంటి చెప్పినా, ఇప్పుడు ఎంత సిరిగిపోతే అంత ఫ్యాషన్. వెనకాల సిరిగిపోయింది రేట్ ఎక్కువ, ఎదరు సిరిగిపోయింది రేట్ ఎక్కువ, కింద సిరిగిపోయింది రేట్ ఎక్కువ, జబ్బలకాడ సిరిగిపోయింది రేట్ ఎక్కువ, మెడకాడ సిరిగిపోయింది రేట్ ఎక్కువ. ఇలాంటి వేసుకుంటే ఎంత వేసుకుంటే అంత రేటు. మాట చెప్పినా, మంచి బట్టలు మనిషికి గౌరవాన్ని ఇస్తాయి. అందుకే ఏ బట్టలు పడితే ఆ బట్టలు వేసుకోకండి, ఉన్న గౌరవం పోతుంది.
మంచి బట్టలు వేసుకోండి. ఈ మధ్యకాలంలో సిరిగిపోయిన బట్టలు వేసేసుకుని ఎలా పడితే అలా సిరిగిపోయిన బట్టలు వేసుకుని ఒక ఆవిడ సిరిగిపోయిన బట్టలు వేసుకుంటున్నారు కదండి ఇప్పుడు, సీవ్లెస్ సిరిగిపోయిన బట్టలు వేసుకుని అవన్నీ వేసేసుకుని కింద ఏదో వేసుకుంది, ఆ పేరు మనకు తెలదు. ఆ బట్టలు వేసుకుని ఆ ట్యాగ్ తెలుసుకుని లిఫ్ట్ వేసుకుని సీరియస్గా ఇలాంటి ఈదిలో నడుచుకుంటూ వచ్చేస్తుంటే ఒకడు ఎదురు వచ్చేసి, హలో ఇక్కడ కొత్తగా ఈదిలో తిరుగుతున్నావేంటి, ఈది మందే అన్నాడట. ఏ mister stupid fellow, nonsense అందరు, నాన్ సెన్స్ గేన్ సెన్స్ అనుకో, సభ్యత్వం ఉందా అని అడిగాడట. ఇంతకీ ఈడెవడో తెలుసా? అడుక్కునేవాడు. ఈవిడిని ఏమనుకుంటున్నాడు తెలుసా? కొత్తగా ఎవరో నాకు ఎదురొచ్చేసింది నా ఈదిలో లే సభ్యత్వం లేకుండా అని అడుగుతున్నాడు. ఎవరినే? అడుక్కునేది వచ్చింది అనుకుంటున్నాడు. మరి సిరిగిపోయిన బట్టలు వేసుకుంది కదా. అందుకే మంచి బట్టలు వేసుకోండి. మంచి బట్టలు వేసుకుంటే మనిషికి ఏమిస్తాయి చెప్పండి? గౌరవాన్ని ఇస్తాయి. బట్టల షాప్కి వెళ్ళినప్పుడు ఆ హీరో సిరిగిపోయింది వేసుకున్నాడు, ఈ హీరో సిరిగిపోయింది వేసుకున్నారంటే పాపం బట్టలే వాళ్ళకి అలాగే వేసుకుంటారు. మీకు బట్టలు ఉన్నాయి, మంచి బట్టలు వేసుకోండి. మనిషికి బట్టలు ఏమిస్తాయట? మహిమనిస్తాయి. ఆ పాయింట్ అలా గుర్తుపెట్టండి. మరో పాయింట్ చూడండి, ఆది కాండము నలభై ఐదు, ఆది కాండము నలభై ఐదో అధ్యాయం పదమూడవ వచనం చూడండి. ఆది కాండము నలభై ఐదో అధ్యాయం పదమూడవ వచనం. ఆది కాండము నలభై ఐదో అధ్యాయం పదమూడవ వచనం.
ఐగుప్తులో ఐగుప్తులో నాకు కలిగిన
ఐగుప్తిలో నాకు కలిగిన సమస్త ఘనతను మీరు చూసినది యావత్తు నా తండ్రికి తెలియజేసి.
సమస్త ఘనతను మీరు చూసినది యావత్తు నా తండ్రికి తెలియజేసి
ఎవరైనా ఈయనెవరు?
తండ్రిని.
యోసేపు. యోసేపు గారికి ఐగుప్తులో కలిగిన ఘనత ఏంటి? ఆయన సింహాసనం మీద కూర్చోవడమే చెప్పండి మహాఘనత. అంటే ఒకడికి వేసుకునే బట్టల ఘనత, మరొకడికి కూర్చునే సింహాసనం ఘనత. అంటే అధికారాలు కూడా ఘనతను చెప్పండి ఇస్తాయి. మొన్నటి వరకు వీడి వెనకాల ఎవరు ఉండరు, సడన్గా పంచాయతీలో ప్రెసిడెంట్ అయిపోతారు, వెనకాల డెబ్బై మంది తిరుగుతారు. మొన్నటి వరకు తిరిగినోడు వెనకాల ఈరోజు డెబ్బై మంది ఎలా తిరుగుతున్నారంటే చెప్పండి అధికారము ఘనత. పొరపాటున మీరు ఎమ్మెల్యే అయిపోయారు అనుకోండి, ఎవరు అందుకే పొరపాటున పొరపాటున ఎమ్మెల్యే అయిపోయారు అనుకోండి, అక్కర్లేని ఎక్కర్లేని చుట్టాలు అందరూ చుట్టాలు అయిపోతారు. ఎందుకు చెప్పండి? ఘనత. ఆయన ఏమవుతాడు తెలుసా? పలానా పలానా అటు నుంచి ఇటు మా బాబాయ్ గారు అబ్బాయి, అబ్బాయి గారు బాబాయ్, అటు నుంచి ఇటు మా అత్తయ్య గారు తలకి, ఇటు నుంచి ఇటు బామ్మరిది అవుతాడు. ఏమనుకుంటున్నారు? ఎందుకు ఈ వరుస ఎలా వచ్చేసింది? అధికారాన్ని బట్టి వచ్చేస్తుంది. అంటే అధికారాలు మనిషికి ఘనతనిస్తా. ఎందుకు ఇవ్వండి? ఒక అధికారి ఎలా వచ్చాడు అనుకోండి, లేచి నిలబడతాం. అదే అధికారి వయసున్న ఇంకొక ఆయన వచ్చాడు అనుకోండి, లేచి నిలబడం. ఎందుకు? ఆయనకు అధికారం ఉంది, ఈయనకు అధికారం లేదు. అధికారాలు మనిషికి ఏమిస్తాయి చెప్పండి? గౌరవాన్ని, ఘనతనిస్తాయి. అంటే ఒకడికి వేసుకునే బట్టల గౌరవాన్ని ఇస్తాయి, మరొకడికి అధికారం ఘనతనిస్తుంది. సీగారు వస్తే బాగున్న మాట ఆయనతో చెబుతును.
ఎప్పుడన్నా మీరు పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఈసారి వెళ్ళినప్పుడు మంచి బట్టలు వేసుకుని వెళ్ళండి అక్కడికి, మంచిగా మాట్లాడతారు. నువ్వు ఇంటికాడ ఉన్నట్టు వెళ్ళిపోయావనుకో, ఐదు గంటలకు రా అంటారు. నేను నిజంగానే చెప్తున్నాను. నేను నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గుర్తుపెట్టుకో, మంచిగా వెళ్ళు, ఒక డిగ్నిటీగా గౌరవంతో వెళ్ళు, మంచి ఉతికిన సొక్కో తెల్ల సొక్కో ఏదైనా ఉంటే వేసుకుని అక్కడికి వెళ్ళు. అక్కడ సెంట్రీ డ్యూటీ చేస్తున్న వాళ్ళు చాలా గౌరవంగా మాట్లాడతారు. ఎందుకంటే మనిషి వేసుకునే బట్ట గౌరవాన్ని ఇస్తుంది, మనిషి అధికారం మనిషికి గౌరవాన్ని ఇస్తుంది. ఇంకా ఏమిస్తుంది, ఇంకా ఏమిస్తుంది చెప్తున్నాడు చూడండి. కలిగిన ఆస్తి, ఆది కాండం ముప్పై ఒకటో అధ్యాయం మొదటి వచనం ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఒక మనిషికి కలిగిన ఆస్తి ఆ మనిషికి ఏమిస్తుందట? ఘనత ఇస్తుంది. ఎప్పుడన్నా ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు మీరు చూసారా, మనం అడగకపోయినా అన్ని రూమ్లు చూపించేస్తుంటారు మనకి, అన్నీ చూపించేస్తుంటారు. అది అది అప్పుడు కొన్నామండి, ఇది ఎక్కడ కొన్నామండి, ఈ సోఫా సెట్ ఎక్కడదండి, అది అక్కడదండి, ఇది ఎక్కడదండి, ఇవన్నీ మనకి ఎందుకు చెప్పేస్తారు చెప్పండి? ఆస్తులు ఘనత, ఆస్తులు ఘనత. మరో మాట చెప్పినా, ఎప్పుడో మెసేజ్లో మళ్ళీ ఒకసారి మీ దగ్గర చెప్తాం. ఎవరింటికన్నా వెళ్ళామనుకోండి, టీ తాగుతారా, నీళ్ళు తాగుతారా, ఎండను వచ్చారు, ఏమైనా తిన్నారా, ఇవేం అడగరు మనల్ని. గేటు తీయకముందే మొదలెడతారు చెట్ట. ఆ చెట్ట ఏడు చెప్పినా, ఆ బిట్టు మందే, ఈ బిట్టు మందే, ఈ బిట్టు మందే, వెనకాల బిట్టు కొనేద్దాం. ఏం బిట్టు? సైటు. ఏమి ఘనతలు చెప్పండి? ఆస్తులు మనిషికి ఘనత. ఇలాగ ఈ చేతికి ఐదు ఉంగరాలు, ఈ చేతికి ఐదు ఉంగరాలు, మెడలో ఏదో పెద్ద ఆంబోతుకు వేసినట్టు చైను అది వేసేసి ఇలా వచ్చేస్తున్నాడు అనుకోండి, ఇలా నడుచుకుంటూ వచ్చేస్తా, అది ముక్కు మొహం మన తెలదు, వెంటనే లెగిసిపోయి ఏమి ఇచ్చేస్తాను చెప్పండి? సైడ్ ఇచ్చేస్తాం. ఎందుకు? ప్రాపర్టీ ఆ మనిషికి ఏమిస్తుంది చెప్పండి? గౌరవాన్ని ఇస్తుంది. అంటే ఆస్తులు మనిషికి గౌరవాన్ని ఇస్తాయంటే ఇస్తాయి. ఆస్తులు లేకుండా ఉంటే ఉన్న గౌరవం కూడా ఉండదంటే ఉండదు. మీరు అందుకే యవనస్తుల సభ, పైగా అందరు వింటున్నారు కనుక చెప్తున్నాను, కాస్త డబ్బులు దాయడం మనిషికి ఘనత. దాయండి. ఎలా పడితే అలా ఖర్చు పెట్టి, ఎలా పడితే అలా జలసా చేసేసి, ఎలా పడితే అలా ఉంటే ఒక్కసారి రోడ్డుకు వచ్చావో నువ్వు చేసుకుని వైద్యం చేయించుకోవడానికి కూడా నీ దగ్గర డబ్బులు లేవు అని చెప్తున్నాను. అవమానమే పెద్ద రోగమై చచ్చిపోతావు. మనుషులు స్థితిగతులు బాగుండాలి. ఎవడి మీద ఆధారపడకుండా, ఎవడి మీద ఆధారపడకుండా మన మీద మనం ఆధారపడి బతికే విధానం ఉందో చూసారా, అది కూడా ఘనతే. ఎన్ని ఘనతలు కనబడుతున్నాయండి? ఘనతకు పర్యాయ పదం ఏంటండి? మహిమ. మీరు ఆ క్వశ్చన్ మర్చిపోకండి. మహిమ అంటే ఏంటని అడుగుతున్నాం. ఇప్పుడు అడుగుతున్నాను, వస్త్రాల మహిమ, నెక్స్ట్ అధికారం మహిమ, నెక్స్ట్ ఆస్తుల మహిమ. ఇంకేముంది? ఇంకేముందో త్వర త్వర రెండు వచనాలు చూద్దాం. ఇంకా ఏముందో ఒకసారి సామెతల గ్రంథం చూడండి. సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం, సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూడండి.
సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై తొమ్మిది వచ్చిన, యవనస్తుల బలము వారికి అలంకారము, తల నెరుపు వృద్ధులకు సౌందర్యం.
యవనస్తుల బలము వారికి అలంకారము, తలనెరుపు వృద్ధులకు సౌందర్యం.
యవనస్తులకు ఘనత ఏంటంటండి? యవనస్తులకి ఘనత ఏంటి చెప్పండి? బలము, ఫిట్గా ఉండాలి. ఈరోజు అడుగుతున్నాను, యవనస్తులు ఫిట్గా ఉంటున్నారా? ఏమంటున్నారు? అడుగుతున్నాను, ఇంత ట్యాంకులు వేసుకుని తిరుగుతున్నారు, ట్యాంకులు, పెద్ద ట్యాంకులు, ఈ ట్యాంకులు అలా ఉంటున్నాయి ఎదరికి, ఇంత ట్యాంకులు. అడుగుతున్నాను, ఏది ఫిట్నెస్ ఏది? అడుగుతున్నాను, నువ్వు చిన్న వయసులోనే ఇంత ట్యాంక్ వేసి తిరిగితే నడుతున్నా అది ఘనత? ఈడేటండి అంకుల్లో ఉన్నారు అంటారు. సీరియస్గా అడుగుతున్నాను నేను. మరికొంతమంది యవనస్తులు ఉంటారు, మొత్తం తిండి తినరు, ఇలా వంగిపోయి ఉంటారు. మరికొంతమంది ఉంటారు, గాలి గాలి వేస్తే ఎగిరిపోయారు. అడుగుతున్నాను, వాడికేమో నడుము నిలబడదు, వాడికేమో నడుము మీద బరువు ఎక్కువైపోతుంది, వాడికేమో ఒక ఒక్క రకంగా అడుగుతున్నాను, యవ్వనస్తులకి ఘనత ఏంటి చెప్పండి? ఫిట్గా ఉండాలి. ఎప్పుడు ఫిట్గా ఉంటారు? తిండికి తగ్గ పని, పనికి తగ్గ తిండి. అంటే కష్టపడుతూ ఉండాలి, తల్లిదండ్రులకు హెల్ప్ చేయాలి, చక్కగా ఉండాలి, ఆ కష్టానికి తగ్గ తిండి తినాలి. అప్పుడు మన బాడీ ఎలా ఉంటుంది చెప్పండి? ఫిట్గా ఉంటుంది. మనం ఏం చేస్తాం? గట్టిగా తింటాం చెప్పండి, ఏ పని చేయం, తిండి తక్కువ చెప్పండి, ఏమవుతుంది? బాడీ వాష్ అవుట్ అవుద్ది. అంటే యవనస్తులకి ఘనత ఏంటి చెప్పండి? ఫిట్గా ఉండాలి. రెండవది చెప్తున్నాను, వృద్ధులకు కిరీటం ఏంటట? వృద్ధులకి కిరీటం ఏంటి చెప్పండి? చాలామంది ఉన్నారు ఇక్కడ. వృద్ధులకి ఘనత ఏంటి చెప్పండి? తల మెరాలి. కానీ వృద్ధులు ఏం చేస్తారు చెప్పండి? రంగేసేస్తారు. అది ఘనత అనుకోరు, కాటికి రాసేస్తారు, అది రాసేస్తుంటారు. ఇంకా ఇంకేం రాసేస్తారండి? గోధురు తెల్ల వెంట్రుకలు పీకేయకండి అలా, గోధుర సైడ్ కట్ చేయండి, ఇలా కట్ చేయండి, సులువుగా కలపండి, బ్రష్తో వేసేయండి, వేసేసి మీసాలకి వేసేసి వాటికి వేసేసి అన్నిటికి వేసేసి ఇది నడుతున్నాను, ఉన్న ఘనత పోద్ది. ఇప్పుడు ఎలా ఉన్నవాడు అలా ఉంటేనే బాగుంటుందండి. ఎలా ఉన్నవాడు అలా ఉండకుండా ఒక మాట అడుగుతున్నాను, అతను రంగు వేసాడని తెలిసిపోదండి, ఖచ్చితంగా తెలిసిపోతుంది. అడుగుతున్నాను, ఏడు తాత బాగా నలగానేస్తున్నావు అంటే అదే పెద్ద అవు అది ఘనత అవమానం అని చెప్పండి, అవమానం. అందుకే ఎలా ఉన్నవారు అలా ఉండండి. ఒకవేళ మీ తెల్లంటికలు ఉన్నాయనుకోండి, అలా ఉండేయండి. ఎందుకో చెప్పనా, మీరు ఎదుటోళ్ళకి ఎలా కనబడతారో చెప్పనా, ఒక మాట గుర్తుపెట్టుకోండి, సీనియర్ గౌరవిస్తారు, I'm senior citizen గౌరవిస్తారు. ఆ తెల్ల వెంట్రుకలు నీ యొక్క పెద్ద రికాన్ని చూపిస్తాయి. మనం ఏం చేస్తాం చెప్పండి? మొత్తం రంగేసేస్తాం. తెలుగులో సామెత ఉందండి, ముసలిదాన్ని ఎంత ముత్తాబు చేసినా చెప్పండి తెలిసిపోద్ది ఆవిడ పెళ్లి కూతురు కాదని. నేను మాట్లాడుతున్నా. ఈ మాట మీరు గుర్తిస్తే నేను చెప్తున్నాను, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఘనత ఉంది. ఒకరికి ఆస్తులు ఘనత, ఒకరికి బలము ఘనత, ఒకరికి చెప్పండి వయసు ఘనత, మరొకటికి మరో మాట ఉంది ఎదుట వ్యక్తుల్ని క్షమించడం ఘనత. మరొక మాట ఉంది చూడండి, ఇరవై అధ్యాయం మూడో వచనం. త్వర త్వర ముగించుకుంది, అర్థమవుద్ది ఇప్పుడు. ఇరవై అధ్యాయం మూడో వచనం, కలహానికి దూరంగా ఉండండి, నరులకు ఘనత.
కలహమునకు దూరంగా నుండుట నరులకు ఘనత.
కలహానికి దూరంగా ఉండడం ఏంటట? నరులకు ఘనత. కలహానికి దూరంగా ఉండడం ఘనత. ఈ మధ్యకాలంలో కలహాలు ఎట్టుకోవడమే ఘనత అనుకుంటున్నారు. ఇప్పుడు చాలామంది మగ సిరిగల మగాళ్ళ ఫీల్ అవుతుంటారు. అసలు వీడికి ఏ గొడవ సంబంధం ఉండదండి, పై బట్టన్ ఇప్పేసి ఇలా వచ్చేసి అసలు వీడికి సంబంధం లేని గొడవలోకి దూరిపోయి ఏ ఏట్రా ఆడరా ఆడరా అంటారు. ఇప్పుడు అడుగుతున్నాను, వాళ్ళిద్దరు గొడవ ఆపేస్తారు, అసలు ముజ్జులు నువ్వేట్రా అని వాళ్ళిద్దరు కలిసి ఏమని అంటారు చెప్పండి? అడుగుతున్నా, నీకు ఏమీ తెలియకుండా తగునమ్మా అని గొడవలో దూరితే ఎలా ఎల్లుండి అలా మెత్త కూడా పంపించేస్తారు. ఇంటికి వచ్చి అడుగుతున్నాను, ఏమైందండి అంటే ఘనత ఆ గుడేహరే అని చెప్తావా? అడుగుతున్నాను, ఏమని చెప్తా చెప్పు. గొడవలకి దూరంగా ఉండడం మనిషికి ఘనత. ఎంత ఘనత చెప్పినా భలే ఉంటాడండి గౌరవపదంగా, ఎవ్వరి జోలికి పోడు, చక్కగా మాట్లాడతాడు, చక్కగా సంపాదిస్తాడు, ఎంత గౌరవపదంగా ఉంటాడో, ఇది ఘనత. ఒక మనిషికి ఘనత గొడవలకు దూరంగా ఉండడం, మరొక మనిషికి ఘనత వయసులో చక్కగా ఉండడం, మరొక ఘనత వృద్ధాప్యం, మరొక ఘనత ఆస్తి. ఈ ఘనత అనే పర్యాయ పదం, ఇవన్నీ మనుషులకు మహిమ. జాగ్రత్తగా మీకు అర్థమైతే, అంటే దేవుడు మనకి ఇవ్వాలనుకున్న మహిమ ఇన్ని మహిమలలో ఏ మహిమిస్తాడండి? ఆస్తి అనే మహిమిస్తాడా? వయసు అనే మహిమిస్తాడా? బలమనే మహిమిస్తాడా? వృద్ధాప్యమనే మహిమిస్తాడా? ఏ మహిమిస్తాడు? ఓ మాట నేను చెప్పనా, ఇది ఎవళ్ళో ఒకళ్ళో ఉంటేనే అది చాలా ఘనత తెస్తుంది. ఒకడికి బట్టలు ఉంటేనే ఘనత తెస్తుంది, ఒకడికి డబ్బులుంటేనే మహిమ తెస్తుంది, మరొకడికి బలం ఉంటేనే మహిమ తెస్తుంది, మరొకడికి అనుభవం ఉంటేనే మహిమ తెస్తుంది. నేను అడుగుతున్నాను, ఒక్కొక్కళ్ళో ఒకటి ఉంటేనే ఇంత మహిమ తెస్తే, ఇవన్నీ ఒక్కళ్ళో ఉంటే ఆ మనిషి ఎలా ఉంటాడు చెప్పనా? ఆదాములా ఉంటాడు. ఆ మాట మీకు అర్థమైందో లేదో. అంటే ఏదేను తోటలో ఆదాము ఎలా ఉండేవాడు తెలుసా? చెప్పండి. వాడబారని మహిమ వస్త్రంతో ఉండేవాడు. ఏదేనులో ఆదాము ఎలా ఉండేవాడు తెలుసా? ఈ సమస్త భూమికి చెప్పండి అధికారిగా ఉండేవాడు. ఏదేనులో ఆదాము ఎలా ఉండేవాడు తెలుసా? ఆయన సత్తువ తగ్గదు, ఆయనకి ఏ రోగాలు రావు, ఆయనకి మరణం అనే వార్త ఆయన జీవితంలో చెప్పండి పనిచేయదు.
ఏదైనా తోటలో ఆదాము ఎలా ఉండేవాడు తెలుసు? ఇదిగో అసలు క్షమాపణ అన్న పదానికి అర్థమే లేదు, శాంతి సమాధానంతో ఉండేవాడు. ఏదైనా తోటలో ఆదాముకి గొడవలు లేవంటే ఇలాంటి లైఫ్ ఉండేది మానవాళికి. ఆ లైఫ్ని మనం కోల్పోయాం, ఆ స్థితిగతులు మనం కోల్పోయాం. అంటే ఇప్పుడు మనం ఏదైతే కోల్పోయామో అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేక ఎప్పుడైతే మనం దూరం అయిపోయాం, అంటే పాపం చేసి అంటే దేవుని ఉనికిని మనం ఎప్పుడైతే కోల్పోయామో, దేవుని యొక్క గుణగణాలు ఎప్పుడైతే కోల్పోయామో, దేవుడు ఇవ్వాలనుకున్నది మనకే చెప్పండి ఇవ్వలేకపోతున్నాడు. ఏమి ఇవ్వాలనుకుంటున్నా ప్రభు అంటే ఇదిగో ఇవన్నీ కలగలిపిన ఒక సంపూర్ణమైన జీవితం నీకు ఇవ్వాలనుకుంటున్నాను. కొరింథీ పత్రికలు ఏమంటాడు చెప్పనా? ఒకసారి చూడండి, త్వర త్వరగా ముగించుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై ఒకటో వచనం నుండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై ఒకటో వచనం నుండి.
సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రముల మహిమ వేరు.
సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రాల మహిమ వేరు.
మహిమను బట్టి ఒక నక్షత్రమునకును మరి ఒక నక్షత్రమునకు భేదము కలదు కదా.
మహిమను బట్టి ఒక నక్షత్రానికి మరి ఒక నక్షత్రానికి భేదము కలదు కదా. ఆ మాట గమనించండి. సూర్యుని మహిమ అన్నాడు. సూర్యునికి ఉండే మహిమ ఏంటండి చెప్పాలి? పెద్ద జీకే కోసం ఏం అడగట్లేదు, చెప్పండి. సూర్యునికి ఉండే మహిమ ఏంటి? వెలుగు. చంద్రుడికి ఉండే మహిమ ఏంటి? నక్షత్రాలకు ఉండే మహిమ ఏంటి? వెలుగు మహిమ కాదు. సూర్యుడికి ఉండే మహిమ ఏంటో చెప్పనా? సూర్యుడు సూర్యుడిలా ఉండడమే మహిమ, చంద్రుడు చంద్రుడిలా ఉండడమే మహిమ, నక్షత్రాలు నక్షత్రాల్లా ఉండడమే మహిమ. నక్షత్రాలకు వేరే రంగు రాకూడదు, అది దాని గుణాన్ని కోల్పోకూడదు. ఇది మీకు అర్థమైతే మనిషికుండే మహిమ ఏంటో చెప్పిన, మనిషి సాక్షాత్తు దేవుని స్వరూపంలో ఉండడమే మహిమ. ఆ మహిమను కోల్పోయాం, ఆ మహిమను పోగొట్టుకున్నాం. ఇప్పుడు ఆ మహిమ మరలా మనకు రావాలి అంటే, ఇప్పుడు ఈ మానవుడికి మరలా ఆ జీవితం రావాలంటే, ఏదైనా వనంలో కోల్పోయిన ఆ జీవితం మనకు రావాలి అంటే మనం అందరం ఎలా ఉన్నామండి? ఏ భేదం లేదు చెప్పండి. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను గుర్తింపును కోల్పోయాం. ఇప్పుడు ఆ మహిమా జీవితం మనకు రావాలి అంటే ఇప్పుడు మనకి ఇవ్వడానికి, బాగా వినాలి, మనకి ఇవ్వడానికి ఆ జీవితం ఎలా ఉంటుందో చూపించి మనకు అనుగ్రహించేవారు మరొక మానవుడు మనకు కావాలి.
ఎవరున్నారు? నువ్వున్నావా? నువ్వున్నావా? నేనున్నానా? ఎవరున్నారు చెప్పండి? మరలా ఆ జీవితాన్ని మనకిచ్చే నాదుడు ఎవ్వరు లేరంటే ఒక మనిషికి ఉండే ఆ చక్కటి జీవితం మరలా రావాలి అంటే ఒకరు కావాలి. ఆ ఒక్కరు ఎవరో చెప్పినా నజరేయుడైన యేసుడు. అంటే క్రిస్మస్ అంటే అర్థం ఏంటి చెప్పండి? ఏదేను వనంలో మనం ఏం కోల్పోయామో, మొదటి జీవితం ఏం కోల్పోయామో, మరలా దాన్ని తిరిగి పొందుకునే దానినే ఇవ్వడానికి వచ్చిన వైనాన్నే చెప్పండి క్రిస్మస్ అన్నారు. అంటే ఒక యవ్వన జీవితం ఎలా ఉంటుందో అలాంటి ఆరోగ్యకరమైన జీవితం, ఒక అనుభవం ఎలా ఉంటుందో అలాంటి అనుభవం కలిగిన జీవితం, వాడబారిని వస్త్రాలు ఎలా ఉంటాయో అలాంటి అనుభవం కలిగిన జీవితం, చిరాస్తులు స్థిరాస్తులు కలిగిన ఎంత ఘనత ఉంటుందో అంత ఉందాతనమైన జీవితం. అలాంటి జీవితం ఆదాముకు ఉండేది ఏదైనా వనంలో, అది పోగొట్టుకున్నాం. ఆ పోగొట్టుకున్న ఆదాము జీవితాన్ని కడపటి ఆదాముగా మనకు చూపించడానికి ఎవరు వచ్చారు చెప్పండి? యేసుక్రీస్తు వచ్చారు. అంటే క్రిస్మస్లో ఉన్న గుడ్ న్యూస్ ఏంటి చెప్పినా, తెగిపోయిన బంధాన్ని దేవుడు మరలా మనకు కలిపేదాన్నే చెప్పండి క్రిస్మస్. అందుకే సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ, భూమి మీద మనుషులకు సమాధానం. ఈ సమాధానం ఎప్పుడైతే పొందుకుంటామో ఆ స్వరూప గుణగణాలు వస్తాయి. అందుకే చూడండి ఎలా ఉంటుందా లైఫ్ అంటే అచ్చు యేసు ప్రభు లైఫ్లా ఉంటుందట. బైబిల్ ఒక కోట్ చేసింది కానీ బైబిల్ ఒక రెఫరెన్స్, దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఆయనలో వసించుచున్నది. ఆయన ఎలా ఉంటాడంటే మరణించి తిరిగి లేచాడు. ఆయన ఎలా ఉంటాడంటే గుర్తుపట్టండి, ఆ మహిమా జీవితంతో చూస్తుండగా కనబడ్డాడు, మళ్ళీ మాయమయ్యాడు. శిష్యులు లోపల ఉండగా తలుపులు వేయబడి ఉండగా లోపలికి వచ్చాడు, మళ్ళీ కనబడ్డాడు. పాత జీవితాన్ని చూపిస్తున్నాడు, నూతన రూపాన్ని చూపిస్తున్నాడు. చూస్తుండగా మేఘాల మీద వెళ్ళిపోయాడు. ఇవన్నీ మనకి ఏం చూపిస్తున్నాయి చెప్పండి? అలాంటి జీవితం మరలా మనకి చెప్పండి రాబోతున్నాడు. అంటే ప్రథమ ఫలము ఆయన, ఆయన తిరిగి వచ్చినప్పుడు చెప్పండి ఈ లైఫ్ మనకి రాబోతుంది. అది ఎక్కడ ఎలా ఉంటుందంటే మీరు ప్రకటన గ్రంథం ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, అక్కడ ఎలా ఉంటుందో చెప్పిన, సూర్యుడు ఉండడు, వడగాలి ఉండదు, బాధలు ఉండవు, రోగాలు ఉండవు, శ్రమలు ఉండవు, సొమ్మ చెల్లిపోయే గుణగణాలు ఏమి ఉండవు. ఆ లైఫ్ ఎలా ఉంటుందంటే నిత్యము గొర్రె పిల్లలా అలా ఉంటామంట. అంటే గొర్రె పిల్ల అంటే యేసుక్రీస్తులా ఉంటామంటే అలాంటి జీవితం మనకి ఇవ్వబోతున్నాడు. ఇది ఇవ్వడానికే పరలోకం నుంచి చెప్పండి భూలోకానికి వచ్చాడు.